Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి డిన్నర్కి అయితే బయటకు వచ్చామన్నమాట. పిల్లలు కూడా లేరు కదా, సో బోర్ కొడుతుందని చెప్పేసి బయటకైతే డిన్నర్కి వచ్చాము ఈరోజు. సో ఎక్కడికి వెళ్ళాము, ఏం తిన్నాము అనేది అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో మేమైతే ఇప్పుడు మణికొండలో ఉన్న నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వచ్చేసామన్నమాట. కుండ బిర్యానీ తిందాము, నాయుడు గారి కుండ బిర్యానీ రెస్టారెంట్కి అయితే వచ్చాం మణికొండ. సో కింద వచ్చేసి ట్రెండ్స్ ఉన్నాయి. కిడ్స్ వేర్ అయితే సూపర్ కనిపిస్తుంది బయట నుంచి. ఇక్కడ పైకి అయితే వెళ్ళాలన్నమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో పైకి అయితే వచ్చేస్తున్నాము. పైకి వచ్చాక మేము ఏం తింటున్నాము, ఏం ఆర్డర్ పెట్టాము అనేది అయితే ఈ వీడియోలో మీరు చూసేయండి. ఏంటంటే బిర్యానీలు చాలా వెరైటీస్ తిన్నాం, కానీ కుండ బిర్యానీ ఇప్పటివరకు అయితే తినలేదు నేను. ఒకసారి అయితే టేస్ట్ చేద్దామని చెప్పేసి నాయుడు గారి కుండ బిర్యానీ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. లోపలికి వచ్చాక చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, చాలా ప్రశాంతంగా, క్రౌడ్గా ఏం లేకుండా నీట్గానే సైలెంట్గా చాలా బాగుందన్నమాట. డీసెంట్గానే ఉంది. మణికొండ ఏరియాలో చాలా బాగుంది. రెస్టారెంట్ అయితే ఓకే, నచ్చింది, బాగుంది అని చెప్పేసి వచ్చాము. లోపలికి వెళ్ళి కూర్చున్నామన్నమాట. ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. బాగానే వచ్చారు. టోటల్ ఫుల్ ఫ్యామిలీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పక్కన. సో మేము కూడా వచ్చి కూర్చున్నాక మాత్రం ఏం ఆర్డర్ చేసుకుందామా అని చూస్తున్నాము. ఏం చేయాలి అని చెప్పేసి మెనూ కార్డు తీసుకున్నాము. ప్రైసెస్ అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. నాకు ఫుడ్ ఇక్కడ తిన్న తర్వాత ఒపీనియన్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, క్వాంటిటీ కొంచెం తక్కువ అనిపించింది నాకు. టేస్ట్ అయితే సూపర్గానే ఉంది. చూడండి ప్రైసెస్ ఎలా ఉన్నాయో. 250 కింద అయితే ఏదీ లేదు నాన్ వెజ్ ఐటమ్స్లో. వెజ్ అయితే కొంచెం రీజనబుల్ ఉన్నాయి. మేమైతే వెజ్లోకి చూడలేదు, కానీ జనరల్గా చూసానంటే.
సో మేము ఫైనల్గా అయితే ఒక స్టార్టర్, చికెన్ స్టార్టర్ అయితే ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ చేశాక, ఫుడ్ ఆర్డర్ పెట్టాక వెయిట్ చేస్తున్నాం అనమాట. అది టైం అయితే చాలాసేపు తీసుకున్నారు. ఫాస్ట్గా వస్తుందని చెప్పారు కానీ హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. సో ఫైనల్గా మేము ఆర్డర్ పెట్టిన స్టార్టర్ చికెన్ రెసిపీ అయితే వచ్చేసింది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, కానీ క్వాంటిటీయే నాకు పెట్టిన ప్రైస్కి క్వాంటిటీకి సంబంధం లేనట్టుగా అయితే అనిపించింది అనమాట. కానీ టేస్ట్ మాత్రం సూపర్. దాని తర్వాత నెక్స్ట్ మేము వచ్చేసి ఒక కుండ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. కుండ బిర్యానీ అంటే కొంచెం పెద్దగా వస్తుందేమో అనుకున్నాను, అది చిన్న కుండ వచ్చింది. ఓకే ఓకే, అంటే నైట్ టైం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని తినేయొచ్చు ఇద్దరికి. బట్ ఏంటంటే ఫుల్ ఆకలి మీద ఉండి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మాత్రం అది మాత్రం సరిపోదు, ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. 2 మెంబర్స్కి ఫుల్గా రావడానికైతే ఇంకొక ప్రైస్లో కుండ బిర్యానీ ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. 500 పైన ఉన్నాయి అవి, పెద్ద కుండలు అనుకుంటా I think, నాకు తెలిసి. సో టేస్ట్ మాత్రం డిఫరెంట్గా సూపర్గా అయితే ఉంది, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా విత్ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంది. ఏంటంటే మనకు నార్మల్ దమ్ బిర్యానీ టేస్ట్కిను ఈ కుండ బిర్యానీ టేస్ట్కి మాత్రం డిఫరెన్స్ క్లియర్గా తెలిసింది. చాలా బాగుంది, తిన్నా కూడా తిన్న ఫీల్ అయితే లేదు, సూపర్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. దాల్చా కూడా సూపర్ టేస్ట్ వచ్చింది ఈ బిర్యానీ కాంబినేషన్కి. ఇక్కడ దాల్చా సర్వ్ చేశారనమాట. రైతా కూడా సూపర్ టేస్ట్ అని చెప్పుకోవచ్చు. సో మేమైతే తినేసాము, చాలా బాగా అనిపించింది, నచ్చింది చాలా. సో అదనమాట. సో ఫుడ్ అయితే తిన్నాక బయటికి వస్తుంటే మాకు జ్యూస్ పాయింట్ అయితే కనబడింది. సో జ్యూస్ ఏంటంటే సపోటా జ్యూస్ విత్ బూస్ట్ ఇంకా జీడిపప్పులు అయితే వేశారు. సో తినేసాక అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.